శ్రీ మహాగణాధిపతయ నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి వారికి రేపు జూన్ పదహారవ తేదీ సోమవారం రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనే పూర్తి వివరాలను మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అన్ని విషయాలు మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. వివరాలకు వస్తే కుంభరాశి రాశి చక్రంలో పదకొండవ రాశి. కుంభరాశికి అధిపతి గ్రహాలలోని శనిదేవుడు. రేపటి రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అని చూసినట్లయితే గనుక రేపటి రోజున మీరు అనుకూలంగా ఉండే పరిస్థితులపైన దృష్టి సారిస్తారు. రేపటి రోజున మీరు వ్యతిరేక పరిస్థితులను కూడా అనుకూలంగా మార్చుకునేటటువంటి ప్రయత్నం చేస్తారు. అందులో తప్పకుండా సఫలం అవుతారు. కొత్త వ్యక్తుల పరిచయం మీకు రేపటి రోజున ఎంతగానో మేలు కలుగజంపజేస్తుంది. ముఖ్యంగా స్నేహ మార్గంలో మీరైతే పయనిస్తారు. మీ జీవిత భాగస్వామితో కలిసి మీరు కొన్ని ఖరీదైన వస్తువులను కూడా కొనుగోలు చేస్తారు. ఒక శుభవార్త మీ కుటుంబం అంతటికీ కూడా సంతోషాన్ని కలుగజేస్తుంది. కొత్త విషయాలు మీరు రేపటి రోజున తెలుసుకుంటారు. రేపటి రోజున ఈ కుంభరాశి వారికి ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు అనేవి తొలగిపోయే అవకాశం కనిపిస్తూ ఉంది. మీరు ముఖ్యంగా డబ్బులను పొదుపు చేసుకుంటారు. కుంభరాశి వారికి ఆరోగ్య విషయంలో శారీరక ఆరోగ్యం కోసం, మానసిక దృఢత్వం కోసం మీరు సమయానికి నిద్రపోండి, భోజనం చేయండి, ధ్యానం, యోగా లాంటివి చేయడం ప్రారంభించండి. ఉత్సాహంగా ఉంటారు. ఇక రేపటి రోజున కుంభరాశి వారు బంధువులతో కానీ మిత్రులతో కానీ కలిసి విందు వినోదాలలో మీరు పాల్గొనే అవకాశం ఉంది. స్నేహితులను మీరు కలుసుకుంటారు. వారి ద్వారా మీకు ఒక శుభవార్తను వింటారు. అలాగే మీ దగ్గరి బంధువులు మీ ఇంటికి వచ్చే అవకాశం ఉంది. రేపటి రోజున మీరు యొక్క వైవాహిక జీవితంలో ఏమైనా గొడవలు ఉంటే కనుక అవి తొలగిపోతాయి. మీ భాగస్వామితో మీరు కఠినంగా ప్రవర్తించకండి. అలా చేయడం వలన మీ మధ్య దూరం పెరుగుతుంది. కాబట్టి ఈ విషయంలో కుంభరాశి వారు జాగ్రత్తగా ఉండాలి. స్థిరమైన నిర్ణయాలు తీసుకోండి. ముఖ్య విషయంలో విజయం మీదే అవుతుంది. దృఢమైన నిర్ణయాలను మీరు తీసుకోవాలి. అంతే బలంగా మీరు వాటిని అధిగమించే ప్రయత్నం చేయాలి. మీకు ఉండే పరిస్థితులను మీరు అంచనా వేస్తూ వ్యాపారాన్ని విస్తరించాలి. మనోబలంతో పనులను ప్రారంభించండి. నిర్ణయాలు బలంగా అమలు చేస్తారు. వ్యాపారంలో లాభాలు ఉన్నాయి. మీ ఆత్మవిశ్వాసమే మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. దృఢ సంకల్పం అవసరం. ఉద్యోగంలో కలిసొస్తుంది. అధికారుల ప్రశంసలు మీకు లభిస్తాయి. స్థిరత్వం మీరైతే సాధిస్తారు. కొన్ని సందర్భాలలో సంభాషణ చాతుర్యం చాలా అవసరం. చెడు ఆలోచనలు ఏమాత్రం చేయకూడదు. చెడు స్నేహితులకు దూరంగా ఉండాలి. చెడు అలవాట్లకు దూరంగా ఉండాలి. మిత్రుల సలహాలు మీరు రేపటి రోజున ఏమాత్రం కూడా తీసుకోకండి. అది మీకు ఉపయోగకరంగా ఉండదు. ఖర్చులను అదుపులో ఉంచుకోండి. మీ శ్రమకు తగిన ఫలితం తప్పకుండా పొందుతారు. కుంభరాశి వారికి రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు మీరు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.